Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నమస్కారం. అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ సార్ ఉత్తర్వు మేరకు గుంతకల్ డిఎస్పి శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో గుంతకల్ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ సారు, అదేవిధంగా కసాపురం ఎస్ఐ నేను, నా సిబ్బంది సహాయంతో నిన్న మన వెల్దుర్తి మండలం లక్ష్మీనగరం చెందిన షేక్ షావలి అనే వ్యక్తిని బుగ్గ సంఘాల దగ్- దగ్గర అరెస్టు చేసి, అతని దగ్గర నుంచి నాలుగు Pulsar one fifty one twenty five C C బండ్లను, మోటార్ సైకిళ్లను సీజ్ చేయడం జరిగింది, రికవరీ చేయడం జరిగింది. ఇతను ఈ నాలుగు బండ్లను కసాపురం టెంపుల్ దగ్గర రెండు బండ్లను దొంగిలించడం జరిగింది. అదేవిధంగా గుంతకల్ టూ టౌన్ పరిధిలో గల మస్తానయ్య దర్గా దగ్గర ఒక బండిని, అదేవిధంగా కర్నూలు త్రీ టౌన్ లిమిట్స్లో గల గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలులో ఒక బండిని దొంగిలించడం జరిగింది. ఇతన్ను అరెస్టు చేసి రిమాండ్ చేయడం జరిగింది. కసాపురం పోలీస్ తరపున ప్రజలకు ఒక సూచన. ఈ ఇటీవల కాలంలో ఈ గుంతకల్ పట్టణంలో ఎక్కడైతే టెంపుల్స్, దర్గా దగ్గర వెహికల్స్ ఎక్కువ పార్క్ చేసిన ప్లేస్లో ఈ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా మీ వెహికల్స్కు జీపీఎస్ అనే ఒక ఒక డివైస్ వచ్చింది. ఆ డివైస్ను పదహైదు వందల నుంచి రెండు వందల- రెండు వేల మధ్యలో మీకు మనకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ జీపీఎస్ను మీ టూ వీలర్కు అమర్స్తే మీ వెహికల్ ఎక్కడ పోయినా కూడా తొందరలో ట్రేస్ చేసి మీకు పట్టించగలం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ ఆ, రాత్రిపూట, పగలుపూట దొంగతనాలు, ఇల్లు దొంగతనాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా ప్రతి ఒ- ఆ, ఇంటికి ఎవరైతే అవుట్కట్స్లో ఉంటున్నారో, ఇల్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. మీరు ఏదైనా ఊర్లకు కానీ తీర్థయాత్రలకు కానీ అట్లా వెళ్ళేటప్పుడు అందరూ కూడా మీ ఇంట్లో ఉన్న విలువైన వస్తువుల్ని ఆ, ఇంట్లో పెట్టి వదిలి వెళ్లకుండా మీతో పాటు లేకపోతే మీ బంధువుల ఇంట్లో పెట్టి బయటికి వెళ్ళాలని చూస్తున్నాను. ఆ, పోలీసు వారు మరీ మరీ తెలియజేస్తున్నాం. అఫెన్స్ జరిగినా మీ దగ్గర ఎలాంటి మీ నష్టపోకుండా ఉండడానికి మీరు ఏ వస్తువులు కూడా ఇంట్లో విలువైన వస్తువులు పెట్టొద్దని మరీ మరీ తెలియజేస్తున్నాం. Thank you.